మానసిక కింద వ్యాధి కింద వచ్చింది. అయితే మేము మానసికం అన్నది మాకు తెలీదు. గాలని కొట్టాము మేము. మామూలుగా ఇంటికాడేమో అదే గాలెట్టేసిందని పదిహేను వేలు ఎట్టి బాగు చేపించాము. అలా రేత్ర గాలి ఓకే, పిల్లని అసలు పడుకోనెత్తలేదు, అసలు చేతుల మీదే ఉండలేదు, బయటికి వెళ్ళిపోతుంది పిల్ల. అసలు చేతుల మీద అసలు ఉండలేదు, పారిపోతుంది.
మరియా గారు కొంచెం సౌండ్ పెట్టండి.
నాయన ప్రభు యేసయ్య నువ్వే దిక్కు నాయన తండ్రి నాయన, ఈ పిల్లని నాయన యేసయ్య నీదే చిత్తం నాయన, మా ఇంటికి అసలు ఎవరు వచ్చేవారు కాదు. అయితే మాత్రం అలా తెల్లారిపోయింది. తెల్లవారంత మనం కాసాము. ఆ తర్వాత దుర్గమ్మ గుడి కాడికి తీసుకెళ్ళాను. ఆ తల్లికి పూజలు చేసాము, అట్టుపళ్ళు ఇచ్చాము, అన్నీ ఇచ్చాము. అలా అయిపోయింది. తర్వాత సాయిబాబా గుడికి తీసుకెళ్ళాను. అలా అట్టుపళ్ళు గట్రా అన్నీ ఇచ్చాము, పూజలు చేసాము. అలా ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళాక ఆఖరికి హాస్పిటల్కి చేరాము. చేరితే అమ్మ ఇది గాలి కాదు, మానసికం కింద వచ్చింది, పిల్లకి నిద్ర గట్ట లేదు, లేకపోతే పిల్లకి నిద్ర గట్ట లేదు, అసలు పిల్ల ఇప్పుడు దాకా ఏం చేసావు అంటే, అయ్యా నాకు తెలీదు నాయన, నా బిడ్డ నువ్వే కాపాడాలని వాళ్ళ కాళ్ళ మీద పడ్డాను. నా వెనకాల ఎవరు నాకు అయిన వాళ్ళు దగ్గర వాళ్ళు లేరు, పిల్ల పెట్టుకుని నేను ఒక్కదాని ఉన్నాను. పన్నెండు రోజులు ఉన్నాను. అలాగే పిల్లని పెట్టుకుని ఏసయ్యా నువ్వే దిక్కు నాయన, అన్ని చోట్ల నువ్వే తిప్పాను నాయన, నీ మీదే భారం వేసాను నాయన, చెంగి చాచి అడుక్కుంటున్నా తండ్రి, నీ చర్చికి తీసుకొస్తాను తండ్రి, ఏ మందిరం అని అన్నారు, తీసుకెళ్ళమని చాలా మంది చెప్పారు. అయినా నాకు గైకట్లేదు. మా దేవత ఉంది కదా, మా దేవతలు ఉన్నారు కదా, అయినా నేను తీసుకెళ్ళను నైనా, అటో అడుగు ఇటో అడుగు వేయకూడదని చెప్పాను. నీకు నమ్మకుంటే తీసుకెళ్ళు, లేకపోతే లేదని చుట్టుపక్కల అనేవారు. అలాగే నేను దేవుడి మందిరికి తీసుకొచ్చాను. దేవుడి మీద నమ్మకం వేసి ఏడు వారాలు తీసుకురమ్మని అయ్యగారు చెప్పారు. తీసుకొస్తా ఏడు వారాలు నాయన నా బిడ్డను బతికించిన ఆయన తండ్రి, అన్ని చోట్ల తిప్పాను నాయన, ఏం ప్రయోజనం లేదు, డబ్బు అయిపోయింది, లక్ష యాభై వేలు అయిపోయింది తండ్రి. ఏసయ్యా ఏడు వారాలు వస్తాను నాయన ప్రభా, నీ నమ్మకం ఒమ్ము చేయను తండ్రి. తండ్రి నాకు నా బిడ్డకు తగ్గిపోతే తండ్రి నీకంట నాయన ఏడు వారాలు సాక్ష్యం చెప్పుకుంటాను తండ్రి, నాకంట దేవుడి నాయన నీకు ఆశ్రయించిన నాయన తండ్రి ప్రభా అని ప్రార్థన చేసుకుంటాను. ప్రార్థన చేసే కొందికి నాకు ఏదో తలకాయ పోటు లేకపోతే.
పోతే ఏదో వాదన, అసలు పాట వింటే నాకు అసలు ఉండబుద్ధి అయ్యేది కాదు. అలాగా మూడు వారాల దాకా అలాగ అయ్యింది. అలాగలాగా వంటాకే అయిపోయింది. ఐదు వారాల పిల్ల బాగానే ఉంది, తన పని తను చేసుకుంటుంది,
దగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుడు మహిమపరుద్దాం.
తగ్గిపోయింది. ఏడు వారాలు వచ్చింది, తగ్గిపోయింది. అలాగే దేవుడు సందిన నా అందునున్నాడు. నాకు అయిన వాళ్ళు కాని వాళ్ళు సహకారం చేయలేదు. నా బిడ్డనట్టుకుని ఏడ్చి అలాగే పెట్టుకున్నాను నాయన. దేవుణ్ణి రాత్రి పగలు ప్రార్థన చేసుకున్నాను. అలాగే నా దేవుడు బతికించాడు. యేసయ్య
మరొకసారి మరొకసారి దేవుడు మహిమపరుద్దాం దగ్గరగా.
దేవుడు చాలా గొప్పవాడు, నా కళ్ళు తెరిపించాడు యేసయ్య నాయన తండ్రి.
దగ్గర చప్పట్లు కొట్టండి.
దగ్గరగా చప్పట్లు కొడతాం.
నాయన ఎప్పుడు నాయన నేను ఏమిచ్చి రుణం తీర్చుకోలేను నాయన, నీకు నీ ఏమి రుణం, నా బిడ్డను బతికించా చాలు తండ్రి. నాయన నేను వారం వారం నాయన ప్రభావ వస్తాను తండ్రి. ఈ చిన్న సాక్ష్యం దీవించిన కాక, ఆమేన్.
గమనించండి.